అన్నం పెడతా. ఎందుకంటే నేను ఒక అమ్మాయిని సిన్సియర్ గా చాలా గాఢంగా లవ్ చేసిన ఫ్రెండ్స్. ఆ అమ్మాయి ఏమందంటే, సరే నాకేమన్నా గిఫ్ట్ ఇస్తావా ఫోర్టీన్త్ నవంబర్ సారీ ఫిబ్రవరి ఫోర్టీన్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు నాకు ఏమన్నా గిఫ్ట్ ఇస్తావా అంది. గిఫ్ట్ ఇస్తావా అంటే కోసం సపరేట్ గా ఐఫోన్ సెవెంటీన్ కొన్నాను, ఈ రోజే కొన్నాను ఐఫోన్ సెవెంటీన్ కొని సరే ఆమెకు సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి ఫోన్ దగ్గర పెట్టుకున్నాను. ఇలా సిమ్ కార్డ్ కూడా వేసుకోలేదు ఫ్రెండ్స్, అసలు జస్ట్ ఓన్లీ అన్ని ఈ ఫోన్ ఇద్దామని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయినా. ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఆ అమ్మాయి నేను ఈ రోజు సరే అనుకోకుండా ఈ రోజు కృష్ణకాంత్ పార్క్ వచ్చిన ఫ్రెండ్స్, ఎందుకంటే రివ్యూ చెప్దామని మామూలుగా వచ్చిన, వస్తే నా లవర్ వేరే వానితో లోపలికి వెళ్ళింది ఫ్రెండ్స్. నాకేం అర్థం కాక ఏడుపు వస్తుంది, మెంటల్ మెంటల్ అయిపోతుంది. ఇందాకనే ఒక మైక్ పలగొట్టినా ఈ ఫోన్ పలగొట్టడానికి కోపం వస్తుంది. ముందే ఇది లక్ష రూపాయలు ఫ్రెండ్స్, ముందే చెప్తున్నా ఈ ఫోన్ పలగొట్టలేను. కానీ సరే ఏం చేస్తున్నా అని చెప్పేసి పార్కులకు సిగ్గిడిచిపోయిన ఫ్రెండ్స్, లోపల లిప్ లాగా ఇచ్చుకుంటారు ఫ్రెండ్స్, ఏడుపు వస్తుంది. మొన్నటిదాకా ఏమనుకున్నా అంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే పిల్లలు చంపేస్తుర్రు అని చెప్పేసి, లవ్ మ్యారేజ్ చేసుకుని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటామని చెప్పేసి నేను ఒక అమ్మాయిని సిన్సియర్ గా లవ్ చేసి ఒక వన్ మంత్ టూ మంత్స్ నుంచి సిన్సియర్ లవ్ చేసిన ఫ్రెండ్స్. సరే ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఐఫోన్ గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి ఐఫోన్ కూడా కొన్నా. కానీ చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది. ఇంకో విషయంలో కొంచెం హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఐఫోన్ మిగిలిందని హ్యాపీ అనిపిస్తుంది. అదే కానీ ఈ రోజుల్లో ఎవరైనా లవ్ చేస్తే మాత్రం దారుణంగా నాశనం అయిపోతారు, చెప్తున్నా, దారుణంగా లాస్ అయిపోతారు. ఒక్కొక్క అమ్మాయి ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తున్నారు, ఏం అర్థం కావట్లేదు, నిజమా అర్థం కావట్లేదు. జాన్ నువ్వు అంటే ఇష్టము, I love you అంటారు, తర్వాత ఫోన్ చేస్తే బిజీ బిజీ బిజీ. ఎవరితో ఫోన్ చేస్తే ఎవరితో మాట్లాడినావు అంటే మా అన్న ఫోన్ చేసిండు, మా అమ్మ ఫోన్ చేసిండు, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తే చెప్తారు, నాయన ఈ అబద్ధాలు వినలేకపోతున్నారా బాబాయ్, అయ్యయ్యా. మీరు మాత్రం చెప్తున్నా ఫ్రెండ్స్, ఆ రోజు మాత్రం ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు ఓయో రూమ్ లో సెవెంటీ పర్సెంట్ బుక్ అయినాయి అంట. ఏమో ఓరోరు ఏం మెయింటైన్ చేస్తున్నారు అర్థం కావట్లేదు. దేవుడా మీరు మాత్రం లవ్ చేయకండి యూత్ ఫ్రెండ్స్ అందరూ బ్రహ్మచారిగా ఉండా మీరు హ్యాపీగా ఉంటారు, కానీ గోవా ఎంజాయ్ చేయండి, అంతా ఎంజాయ్ చేయండి, కానీ లవ్లు మాత్రం చేయకండి. గిఫ్ట్లు అడుగుతారు, చైన్లు అడుగుతారు, గోల్డ్ అడుగుతారు, రింగ్స్ అడుగుతారు, ఐఫోన్లు అడుగుతారు, అన్ని అడుగుతారు, అన్ని ఇప్పియాలి మనమే. వాళ్ళు మాత్రం ఒక్క ఫోన్ ఇప్పియరు. నేను మాత్రం ఇలా లాస్ అయ్యే ఛాన్స్. ఆ అమ్మాయి ఇంకేం చేస్తుంది పార్క్ లా?
అన్ని బట్టలు ఎక్కుంటారు.
దేవుడా దేవుడా, ఇగో ఐఫోన్ ఇప్పుడే కొత్త ఫోన్ నిన్ననే కొన్నా, ఇద్దామని మిగిలిపోయింది హ్యాపీ.